మనిషికి రెండు జీవితాలుంటాయి. ఒకటి లౌకిక జీవితం, రెండోది ఆధ్యాత్మిక జీవితం. లౌకిక జీవితంలో తన పుట్టుకకు కారణమైన తల్లిదండ్రులు, తోబుట్టువులు, బంధుమిత్రులు, చదువులు, ఉద్యోగాలు, పెళ్లిళ్ళు, సాంసారిక బాధ్యతలు మొదలైనవి చేరిపోతాయి. వీటికి భిన్నంగా ఉండేది ఆధ్యాత్మిక జీవితం. ఇది కేవలం వ్యక్తికి మాత్రమే సంబంధించింది. దీని సాధనలో ఇతరుల ప్రమేయం ఉండదు. మనిషి పుట్టిన తరువాత తాను జీవించడానికి కావలసిన సాధనాలను సమకూర్చుకోవడానికే కాలాన్ని వెచ్చిస్తాడు. ఆకలి ఒక్కటే మనిషిని కర్తవ్యంలోకి పరుగులు పెట్టిస్తుంది. ముందు తాను బతకాలి, ఆ తరువాత తన కుటుంబాన్ని పోషించుకోవాలి, ఆ తర్వాతే సమాజం. ఇది మానవ జీవన విధానం. మనిషికి తన లౌకిక జీవనంపై ఎన్నో ఆశలుంటాయి. తాను ఆనందంగా ఉండాలని, తన సంతతి వృద్ధిలోకి రావాలని, సమాజంలో గౌరవాదరణలను పొందాలని, బంధుమిత్రుల సహాయ సహకారాలను అందుకోవాలని కోరుకోవడం మానవ సహజ లక్షణం. తన లౌకిక జీవనోన్నతి కోసం మనిషి ఎన్నో దారులు వెతుక్కుంటాడు. ఆ దారులు మంచివైతే మంచి ఫలితాలనిస్తాయి, కంటక మార్గాలైతే చేదు అనుభవాలనే మిగిలిస్తాయి. జీవితాంతం వరకు ఈ లౌకిక లంపటాలలోనే కాలం గడిపే మనిషి తన జీవిత పరమార్థానికి అవసరమైన ఆధ్యాత్మిక జీవితాన్ని గురించి ఆలోచించడం లేదు. జవసత్వాలన్నీ ఉడిగిపోయిన ముదిమి వయసులో ఆధ్యాత్మిక జీవితం గుర్తుకు వస్తుంది. కానీ అప్పటికే పుణ్యకాలం అంతా గడిచిపోతుంది. కనుక చేసేదేమీ లేక చింతాక్రాంతుడై అలమటిస్తాడు. శరీరంలో శక్తి సంపదలు ఉన్నంత కాలం గుర్తుకురాని ఆత్మ విచారం జీవన సంధ్యాకాలంలో మనసును తొలుస్తుంది. అయ్యో, ఈ సుకృతం చేయలేకపోయానే, ఈ తపస్సు చేయలేకపోయానే, ఈ చింతనను మర్చిపోయానే అని వాపోవడం చూస్తుంటాం. వయసు పెరుగుతోంది అని అందరూ అంటారు. వయసు పెరగడం కాదు, తరగడమేనని వేదాంతాలు చెబుతాయి. కాళిదాస మహాకవి రఘువంశంలో మనిషికి మరణం సహజం కానీ జీవనం సహజం కాదు. మనిషి చావకుండా బతికి ఉన్నంతకాలం అతడు గొప్ప భాగ్యవంతుడే అనుకోవాలి అంటాడు. మనిషి లోకంలో తన బతుకు తెరువు కోసం ఎన్నో పనులు చేస్తున్నా అతడిలోని అంతరాంతరాల్లో వైరాగ్య భావం ఉండాలి. లేకుంటే కనపడేదంతా శాశ్వతం అనుకొని భ్రమకు ప్రమాదాలకు గురి అవుతాడు. ఏ క్షణంలో ఏదైనా జరగవచ్చు. మనిషి జీవితం అస్థిరం, క్షణికం అని వేదాంతుల మాట. మనిషి తన జీవితంలో పాటించవలసిన ఆధ్యాత్మిక సూత్రాలు చూసినట్లయితే వేకువజామున నిద్రలేవాలి, స్నానం, జపం, ధ్యానం చేయాలి, సాత్వికాహారం తీసుకోవాలి, ఎక్కువగా తినవద్దు. నీ శరీరానికి ఎంత చాలో అంతే తిను. ఎక్కువగా తినటం నీ శరీరాన్ని పాడు చేస్తుంది. తక్కువగా తినటం నీ శరీరాన్ని రక్షించడానికి సరిపోదు.
ప్రతిరోజు జపం, ధ్యానం చేయాలి. జపం, ధ్యానం చేయటానికి పద్మాసనంలో కానీ సిద్ధాసనంలో కానీ కూర్చోవాలి. సంపాదించిన దానిలో ఎంతో కొంత అవసరమైన వారికి దానం చేయాలి. ప్రతిరోజు భగవద్గీత కానీ ఏదైనా భక్తి సంబంధమైన పుస్తకం కానీ చదవాలి. ప్రాణశక్తిని సంరక్షించుకోవాలి. అనవసరమైన పనులు కానీ ఆలోచనలు కానీ చేయకూడదు. పొగ త్రాగటం, మత్తు పానీయ సేవనం చేయకూడదు. రాజసిక ఆహారం వదిలివేయటానికి ప్రయత్నించండి. ఏకాదశి రోజు ఉపవాసం ఉండండి లేదా పాలు ఫలాలు తినండి. ప్రతిరోజు ఒక గంట అయినా మౌనాన్ని పాటించండి. భోజనం చేసేటప్పుడు కూడా మౌనాన్ని పాటించండి. ఎలాంటి పరిస్థితులలో అయినా సత్యాన్నే పలకండి. తక్కువగా మాట్లాడండి. మధురంగా మాట్లాడటానికి ప్రయత్నించండి. కోరికలను తగ్గించుకోవాలి. తృప్తిగల జీవితాన్ని గడపాలి. ఇతరుల మనోభావాలకు బాధ కలిగించకూడదు. అందరి పట్ల దయ కలిగి ఉండాలి. నువ్వు చేసిన తప్పుల గురించి విశ్లేషించుకోవాలి. సేవకులపైన ఆధారపడరాదు. స్వయంగా పనులని చేసుకునే అలవాటు మంచిది. పొద్దున లేవగానే, రాత్రి పడుకునే ముందు భగవంతుడిని తప్పనిసరిగా స్మరించుకోవాలి. మెడలో కానీ జేబులో కానీ ఎప్పుడూ జపమాల ఉంచుకోవాలి. సాధారణ జీవితం ఉన్నత ఆలోచనలు అన్న నీతి వాక్యాన్ని నమ్మి పాటించాలి. నిజమైన సాధువులు, సన్యాసులు, బీదవారు, రోగులకి సేవ చేయాలి. ప్రతిదినము డైరీ రాయాలి. చేసిన మంచి పనులను గురించి, రేపు చేయాల్సిన పనులను గురించిన దినచర్య రాసుకోవాలి. దినచర్యకి కట్టుబడి ఉండాలి. సదాలోచన, సద్భావం, సత్కర్మ, సత్వాక్కు అలవాటు చేసుకోవాలి. కామ, క్రోధ, లోభ, మోహ, మద మాత్సర్యాల వంటి దుర్గుణాలను తొలగించుకోవాలి. కరుణ, ప్రేమ, దయ, ఓర్పు, పట్టుదల, ధైర్యం, సత్యం వంటి సద్గుణాలను పెంచుకోవాలి. దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకోవాలి అనే సామెతను మనిషి సదా మననం చేసుకోవాలి. కేవలం లౌకికంగా బతకడం మాత్రమే కాదు, ఆత్మశాంతి కోసం ఆధ్యాత్మిక జీవితాన్ని అలవాటు చేసుకోవాలి. ఆత్మోన్నతి కోసం ప్రయత్నించాలి. ఆత్మానందాన్ని సాధించాలి. అప్పుడే మనిషి పుట్టుకకు ప్రయోజనం దక్కుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసుకోండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మనతో మనం ఇంకో మంచి మాటతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.